మీకు ఈరోజు ఒక టిప్ చెప్తా. ఎల్లిపాయలు పొట్టు తీయాలంటే చాలా కష్టమవుతుంది కదా, అందుకని ఎల్లిపాయలు అన్నీ ఇట్లా ఒలుచుకోవాలి. కొన్ని అయితే మామూలుగా ఇట్లా పొట్టు తీసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ, 2 కేజీ, 1 కేజీ అట్లా ఉంటాయి కదా, చాలా కష్టమవుతుంది కదా. అందుకని ఎల్లిపాయలన్నీ ఇట్లా ఒలుచుకోవాలి. గడ్డలోకి తీసుకొని దాని పొట్టు అంతా తీసేసి ఇట్లా కొద్దిగా మనము వంటకు యూజ్ చేసుకుంటాం కదా ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పోసి ఎల్లిపాయలు అన్నిటికీ మంచిగా పట్టియాలి. తర్వాత ఒక క్లాత్లో వేసుకోవాలి. క్లాత్లో వేసుకొని దీన్ని
ఇప్పుడు ఎండలో ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా పెడితే సరిపోతుంది, పొట్టు మంచిగా వస్తుంది. మీకు అది కూడా చూపెడతా. ఇట్లా ఒక 1 అవర్ పాటు వీటిని అయితే తీద్దాం.
1 అవర్ తర్వాత
తీసి ఇప్పుడు చూపెడితే పొట్టు ఎట్లా వస్తుంది.
ఉన్నాయి కదా, వీటిని అయితే ఇట్లా బయటికి పోకుండా మంచిగా వీటిని దగ్గరకు అనుకోవాలి. ఇట్లానైతే ముడిలాగా వేసుకోవాలి. ఇట్లా మొత్తం ఎల్లిపాయలు పోకుండా చేసుకొని దీన్ని ఓపెన్ చేసి చూపెడతా పొట్టు ఎట్లా వస్తుందో.
ఇప్పుడైతే
తొందరగా అంటే చాలా తొందరగా వచ్చేస్తుంది, కష్టం కూడా ఉండదు ఎల్లిపాయలు తీయాలంటే. చూడండి చూపిస్తే ఎట్లా వచ్చినాయి పొట్టు వచ్చిందో బాగా గట్టిగా కూడా కొట్టుకోవద్దు, ఎల్లిపాయలు అన్నీ ఖరాబ్ అయిపోతాయి.
చూడండి ఎంత
చూడండి చాలా వరకు పొట్టు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కదా, వీటిని అయితే ఇంకా చేతితో తీసుకున్న త్వరగానే వచ్చేస్తుంది. చూడండి ఎంత త్వరగా వచ్చేస్తుందో, మంచిగా ఎండుతుంది కదా పొట్టు, తొందరగా వచ్చేస్తుంది. ఇట్లా ఉంటే ఎన్ని ఎల్లిపాయలైనా పొట్టు తీసుకోవచ్చు. అయితే మంచి టిప్పు, మీకైతే ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్తున్నా. చాలా త్వరగా వచ్చేస్తుంది, కష్టం కూడా ఉండదు. ఏంటంటే అన్ని ఎల్లిపాయలు పొట్టు తీసుకోవచ్చు.